ఆన్ చేసినావా? ఉడుకోలా ఎవరు ఆన్ చేస్తారు మమ్మీ?
డాడీ కొలాయ్
అయ్యి కానొస్తుంది డాడీ. హలో అండి, welcome back to my channel. Tippu channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈరోజు సండే, మా ఇంట్లో వచ్చేసి మటన్ ఇంకా రైస్ అంతే.
మా ఎవరో ఫోన్ చేస్తున్నారు.
ఎవరు ఎవరు బా
గోస్బిన్
ఈరోజు ఆదివారం మా ఇంట్లో మటన్. చికెన్కి ఏదో రోగం వచ్చిందంట కదా, బర్డ్ ఫ్లూ వచ్చిందంట కదా, స్వైన్ ఫ్లూ లాగా బర్డ్ ఫ్లూ వచ్చింది. అప్పుడు నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు స్వైన్ ఫ్లూ వచ్చింది, బట్ కరోనా అంత కాదులేండి.
నడు నీళ్ళు దగ్గర నువ్వు నీళ్ళు దగ్గర
చేయి కడుక్కున్నా మామా, ఒక డబ్బా ఇయ్యే, జగ్గి అది అది కాదు అది
ఇదే
తెచ్చినా తెచ్చినా బా.
ఏడున్నా ఈ ఉడుకు నీళ్ళు.
సచ్చినీళ్ళు సచ్చినీళ్ళు బా, ఉడుకు నీళ్ళు కాలిపోతున్నాయి బా.
ఎంత ఏం కాలేదులే.
అంతలో ఉంటుంది చూడనా కాలుతుంటుంది. ఆ డబ్బా దగ్గర అంతలో
అమ్మా
ఇది ఎవరు తింటారు ఇడ్లీ?
ఇడ్లీ జేది
వద్దులంటే ముప్పై కావాలంటారు ఇవి.
ఆ పప్పుల చట్నీ ఉంటే బాగా తినిండు.
ఏంది దీనికి బ్లేడ్లు లేవా మిక్సీకి?
అది కదు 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 కదు.
మామ సౌండ్ తగ్గి మామ.
అబ్బా ఏంది?
చార్ల పొడి, రసం పొడి, రసం రసం.
రసం రసం.
ఎంత మా బేబీ అల్లము?
ఫైవ్.
అందరూ అంటున్నారు ఈ లేబుల్స్ తీసేయండి అక్క బాగుంటుంది. లేబుల్స్ లేబుల్స్ తీసేస్తే ఏం బాగుంటుంది, ఉంటేనే బాగుంటుంది నా ఉద్దేశం.
అమ్మా ఆ సాల్ట్ డబ్బా పైన పెట్టేసాయి.
ఇది ఇట్లా పెడతారు.
నేను అమ్మ అసలు నాకు ఆ పైకి కూడా అంటుతుంది. My Dada, my Dadi, my Dada.
మనం పిలిచినప్పుడు
మా నువ్వు నీట్గా చేసుకోలేదాన్ని, నువ్వే చెడు చేసుకుంటావు, నువ్వే చెడు చేసుకుంటావు.
నేను ఏ
చూడు, ఏ చూడు, కిందకి వెళ్ళి చూడు, ఆ మిక్సీ చూడు,
యా మిక్సీ
ఆ మిక్సీది అది.
ఇదే అన్నీ కడుగుతా బాగా రోజు కడిగేటట్టు చెప్తా. సౌండ్ తగ్గియండి. ఏంది బాగా సౌండ్ తగ్గి.
నాదే.
ఈరోజు సండే.
ఈరోజు
ఏంది ఈరోజు సాటర్డే ఉంది.
చెప్పు, ఈరోజు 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 ఏంది?
ఏం లేదమ్మా.
నేను చూపిస్తానులేండి కూర ఇంకా, సరేనా? నువ్వు పో, అలాగని నువ్వు కెమెరా పెట్టద్దు, టీవీ పెట్టద్దు.
అమ్మా అయిందా కర్రీ?
అయింది, రా చూపిదిరా. అయింది, బట్ కొంచెం చల్లారితే మనకి తిక్కుగా వస్తుంది.
గ్రేవీ కూడా ఎక్కువ ఉంది.
బా అన్నం అయింది బా. వీడికి వస్తావా అడిగి రావా?
డాడీ నేను
మటన్ ఇది మటన్.
మటన్ నేను మటను దొరకద్దింటలే. ఇదో
నువ్వు తింటావా?
నాకొద్దు, నేను ఇడ్లీ తిన్నా. నేను ఇడ్లీ తిన్నా.
నువ్వు
ఇడ్లీ తిన్నా.
ఏం ఇడ్లీ తెచ్చుకున్నాడు నీ పాడిడ్లీ.
దరిద్రం ఎట్లి.
మా వన్ మినిట్ అయిపోయింది, వన్ మినిట్ అయిపోయింది.
వన్ మినిట్ అంటే షార్ట్ కాదు అది, ఇడిగిరా. వన్ మినిట్ కానీ అదేం షార్ట్ కాదు.
రెడీ.
ఇవన్నీ మళ్ళీ సామాన్లు కడగాలి. అబ్బా ఇంటికాడనే ఉన్నాడేమో, అబ్బకి ఏం చేయాలో అడగాల.
అబ్బ పోతాడమ్మా.
అబ్బా పోడలేదు, ఇంత ఇంత ఆలస్యం అయితే పోడు.
డాడీ
అది ముయ్,
డాడీ అట్నే డాడీ అట్నే పొలం. డబ్బులు డబ్బులు. మా అట ఇట తిరుగుతూనే ఉండవు కదమ్మా.
నువ్వు మాత్రం దానికి షేక్ చేయకు. షేక్ చేస్తే నచ్చలేదంట ఆడియన్స్కి.
డాడీ నేను ఇంకా తింటా. అదే అదే బెల్ల వస్తుంది అది. డాడీ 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 అదో బెల్ల పెట్టింది.
ఇక్కడ చూడు, అన్నం చూడు,
చాలు.
పదిహేను చూడది.
ఆ? ఇదేంది?
ఇంకా
ఇంకా
చాలు.
ఇంకా ఎంత కావాలంటే అబ్బాకి ఏమన్నా చేయాలని అడుగుదాంపా.
డాడీ డాడీ నాకు ఇంకా వచ్చింది.
ఉప్పు ఉందా, కారం ఉందా, ఏముంది?
ఇంకా తిన్నాను.
రమా
వస్తానమ్మా.
కానీ కూర్చో.
దానికి ఏమైంది? హే
ఏంది మనం సడన్గా వెనక్కి తిరుగుతూ?
హాయ్
అబ్బా లోపల ఉన్నాడు.
మామా, ఏం చేయమంటావు మామ నీకు మధ్యాహ్నానికి?
పోతాను. అన్నం చేసింది ఏమన్నా సార్ అంటే
అన్నం ఉంది, ఏం కూర తింటావు?
వస్తుంది, తింటే పోతుంది.
ఉత్తన్నం ఎడ తింటావు?
పెరుగు.
నువ్వు అట్ట తిరుగుతుంది కానీ మా అత్త ఏమే కానీ చేయదు.
ఆ ప్లేట్ నాకు కట్ చేసింది. ఆ ప్లేట్.
థమ్స్అప్ ఏం థమ్స్అప్ బా, థమ్స్అప్ తెప్పించుకుంటావా? తాగు ఒకటి చిన్నది తాగుతాడు. ఆ వద్దకుంటే మళ్ళీ పా. కానీ అంగడి చిల్లర
ఎర్రగడ్డ.
అవి మీకు చిల్లర ఒక యాభై ఉంటే తీసుకుంటుంది. రామ్మ చిన్ని, తీసుకో బి కానిచ్చి తినని.
చిట్టి ఇదో చిట్టి చిన్నదే పెద్దదమ్మా?
అర్ధ లీటర్ తీసుకురా. ఎర్రగడ్డ కావాలనా?